నమస్తే, welcome to metro Udayam news. ఉత్తర తెలంగాణలోనే అయోధ్యగా పేరుగాంచిన కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి వారు త్రైత్య యుగంలో వచ్చి పుట్టుమచ్చలు కలిగిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి చంద్రోత్సవంపై ఈ రోజున భక్తులు కొలువు తీరారు. గుడి అర్చకులు శేషం రామాచార్యులు, శేషం వంశీధారాచార్యులు, నవీన్ శర్మ సీతారామాచార్యతో భక్తుల రథంపై కొబ్బరికాయలతో మొక్కుబడులు చెల్లించుకున్నారు. కరీంనగర్, వరంగల్, హనుమకొండ, జయశంకర్, భూపాలపల్లి, పెద్దపల్లి తదితర జిల్లాల నుండి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా జిల్లా కలెక్టర్, దేవాలయం ఈవో సుధాకర్ సమక్షంలో జరుగుతున్నవి. హుజూరాబాద్ ఏసీపీ శ్రీనివాస్ జి పర్యవేక్షణలో rural CI Kishore, Illanthakunta SI Raj Kumar, Veenavanka SI Thota Tirupati పూర్తి బందోబస్తు మధ్యన కొనసాగుతుంది. కాగా పలువురు ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
చిన్నయ్య గారు ఏం చేస్తాడు? ఫోటోలు తీస్తాడా?
మీ లెక్కనే ఆయన ఇస్తాడు.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం.
24 గంటలు స్వామివారి రథంపై భక్తులకు దర్శనమిస్తారు. దర్శనం అనంతరం ప్రజలు యొక్క భక్తులు దేవాలయం చుట్టూ రథాన్ని లాగటం జరుగుతుంది. అలాగే 26వ తేదీ నాగబలి పుష్పయాగం, 27వ తేదీన ఈ యొక్క సప్తవర్ణాల ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ దేవాలయాన్ని సందర్శించినటువంటి భక్తులకు ఏమైనా పితృ రుణాలు ఉంటే పితృశేషాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. శ్రీరాముల వారే స్వయంగా దశరథ మహారాజుకి శ్రాద్ధ కర్మలు అనర్చినటువంటి ప్రదేశం కాబట్టి మన జీవితంలో మన తల్లిదండ్రులకు ఏమైనా మనం పితృ రుణాలు ఉన్నట్లయితే ఈ దేవాలయాన్ని సందర్శించిన ఎడల ఈ యొక్క పితృ రుణాలు తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వేడుకలన్నీ కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ వేడుకల్లో మిగిలిన కార్యక్రమాలలో భగవద్భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరటం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.